హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మన లోకేష్ గురుటి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన వీడియో కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి పోసాని కృష్ణ మురళి గారు నిన్న మై రామదుర్గ గచ్చిబౌలి దగ్గర రామదుర్గ ఉంటుంది కండి, అక్కడ మై బజార్లోని ఆయన నివాసంలో అరెస్ట్ అయ్యారు. ఎందుకంటే ఇటీవలే తొమ్మిది నెలలు కాబోతున్న కూటమి ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు కాబోతుంది కాబట్టి ఆయన గత ఐదు సంవత్సరాలు ఆయన నోటి దోలతో, ఆయన నోటి దూసుతో ప్రతిపక్షంలో ఉండొచ్చు కానీ ఇంత దుర్భాషలు ఆడడం ఇది సబబు కాదు. అలాగే మన పవన్ కళ్యాణ్ గారిని, మన ఇప్పుడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని, తర్వాత టీడీపీ పార్టీని, తర్వాత టీడీపీ సభ్యులను, టీడీపీ కేడర్ను మొత్తం ఆయన నోటి దురుసుతో వ్యాఖ్యలు చేశారు. కాబట్టి ఆయనకు పలు రాష్ట్ర మొత్తం పలు కేసులు నమోదయ్యాయండి. ఆయనకు ఇప్పుడు ఇప్పుడు వచ్చే ఆయనకు బెయిల్ వచ్చే అవకాశమే లేదండి. ఎందుకంటే అది నువ్వు ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ అవినీతిలో నువ్వు కూరుకుపోయినావు. ఇదంటే ఇది సత్యం, సత్యం అన్నమాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ, వైఎస్ఆర్ పార్టీ ఒక ఫేక్ పార్టీ. ఈరోజు కేవలం స్పష్టం అవుతుంది ఆ విషయాల్లో కూడా, ఆ విషయాలు కూడా స్పష్టం అవుతుందండి. మనము రియల్ రియాలిటీలో ఉన్నామా, రియల్లో ఉన్నామా అది ఆ మాత్రం గుర్తించలేకపోవడం మన దౌర్భా దౌర్భాగ్యం అండి. కళ్ళ ముందు నిజాలు కనిపిస్తున్నా కూడా దాన్ని కూడా అవి ఫేక్ అంటున్నారు. మరి ఇంకెలాగైతే మాట్లాడాలా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ అధికారుల పైన కక్ష లేకుండా చట్టపరమైన విధానంతో అరెస్ట్ చేయబోతున్నారు. పక్క ఆధార్ బట్టి, ఆధార్లు ఉంటే అరెస్ట్ చేస్తున్నారు, లేకపోతే ఆయన జోలికి పోదే లేదు. నెక్స్ట్ అను ఎవరు అనుకుంటున్నారు? మీ మీ విలువైన కామెంట్ తెలియపరచండి. అలాగే ఈ అరెస్ట్ వెనకాల చాలా రాజకీయం కోణం ఉందా, లేకపోతే ఆయన గత ఐదు సంవత్సరాలు ఎట్లా మాట్లాడారో ఒకసారి మనం అందరం గుర్తు చేసుకుని ఇప్పుడు ఆయన అరెస్ట్ చేస్తున్న సింపతి వస్తాయని వైఎస్ఆర్ నేతలు, అభిమానులు, కార్యకర్తలు, ఇది రెడ్ బుక్ రాజ్యాంగం, చంద్రబాబు నాయుడు గారు సాక్షులు మెయిన్ వార్త ఇది చేశారండి. ఇంత ఇంతకంట దౌర్భాగ్యం మన రాష్ట్రంలో ఇంతగా జరుగుతుందంటే ఇదే ఫస్ట్ సారి అండి నాకు తెలిసిన వరకు అయితే. కళ్ళ ముందు నిజాలు ఉన్నా కూడా నిజాలు ఒప్పుకోవడం లేకుండా వైఎస్ఆర్ ప్రభుత్వము, ఇది ముక్కుసూటిగా చెప్తున్నాను. ఏమండి, గత మనకు ఒక ఒక పదవి ఇచ్చారండి, ఐదు సంవత్సరాలు మనకు పదవి. ఆ పదవి మనము బాగా నిర్వహిస్తుంటే శభాష్రా, ఐదు సంవత్సరాల్లో మనము పదవి ఎట్లా కాపాడుకోవడం, ఎట్లా మంచి పనులు చేస్తామో గుర్తించుకుంటారు. ఇదేంటండి నోటికి పని చెప్పడం, అధికారులు ఉంటే రెచ్చిపోతారా? ఇప్పుడున్న అధికారులు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కూడా ఈ ఈ వీడియో ఈ వీడియో మీకు ఒక ఒక నేపథ్యం అనుకోండి. ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి. మీ మీ విలువైన కా అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలి తెలియపరచండి. పోసాని కృష్ణ మురళి అరెస్ట్ నిజం, ఇది వాస్తవము అనుకుంటే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, జై హింద్.